హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. Forty days ఇంకా నో నాన్ వెజ్ అండి మా ఇంట్లో. ఎందుకంటే మా వారైతే అయ్యప్ప దీక్ష అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఛానల్లో కూడా స్వీట్ రెసిపీస్ ఏవైనా నాకు వచ్చినవి అప్లోడ్ చేస్తుంటాను. ఎందుకంటే మేము ఉల్లి వెల్లుల్లి కూడా తీసుకోమన్నమాట ఈ ఫార్టీ డేస్. ఇంక ఈరోజైతే ఆమ్లెట్ అయితే వేస్తున్నాను, అది కూడా హాట్ బూందీతో వేస్తున్నాను. చాలా సింపుల్ రెసిపీ. ఒక గిన్నె తీసుకొని అందులో ఉప్పు, పసుపు, కారం, మిరియాల పొడి, జీలకర్ర, ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. దీనిలో కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది ప్లఫీగా వస్తుంది, అందుకని కొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఎగ్స్ని అయితే పగలగొట్టుకుని వేసుకోవాలి. ఇంకా వీటిని బాగా బీట్ చేసుకోవాలి. నేను ముందుగానే onion, green chilli, capsicum, red capsicum cut చేసి పెట్టుకున్నాను. మీకు కావాలంటే ఇంకేమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అది ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొంచెం ఆనియన్, అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికము, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక ప్యాన్ చుట్టూ కూడా ఆనియన్ని స్ప్రెడ్ చేసి దానిపై నుంచి అయితే ఆమ్లెట్ వేసుకోవాలి. ఆమ్లెట్ వేసాక దానిపైన బూందీని కూడా వేసుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టుకోవాలి ఒక రెండు నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత మూత తీసి రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల బూందీ అనేది సాఫ్ట్ అవుతుందన్నమాట. ఇంకా రెండు వైపు కూడా టర్న్ చేసుకొని కొత్తిమీర చల్లుకుంటే టేస్టీ అయిన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని వేడివేడి అన్నము రసంతో తింటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please like and share and subscribe my channel.